Welcome to Kaizer News. ఇది యుద్ధం కాదు, ఇది నెమ్మదిగా దేశాన్ని లోపల నుంచే దెబ్బతీసే ప్రయత్నం. ఇప్పుడు pakistan గన్ను మీద మాత్రమే కాదు, కీబోర్డ్ మీద నుంచే యుద్ధం ప్రకటించింది. పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత భారత్ మీద సైబర్ యుద్ధం కొనసాగుతోంది. ఇంతవరకు 10 లక్షల సైబర్ దాడులు జరిగినట్లు అధికారిక సమాచారం. అవి కూడా ఉద్దేశపూర్వకంగా దేశ భద్రతా వ్యవస్థలపై టార్గెట్ చేస్తూ ఈ దాడులకు షాడో ఆఫ్ పహల్గామ్ అనే కోడ్ పేరుతో Pakistan, Bangladesh, Middle East, Morocco, Indonesia వంటి దేశాల్లో ఇస్లామిక్ హ్యాకింగ్ గ్రూపులు పాల్పడుతున్నాయి. ఇన్సెక్ పీకి pakistan కు చెందిన ఈ hacker group Bharat army, Jammu Kashmir సంస్థలు, స్కూల్స్, హోటల్స్ ఏదీ వదిలిపెట్టలేదు. మిస్టీరియస్ టీమ్ బంగ్లాదేశ్ ఇంకొక డేంజరస్ గ్రూప్. వీరికి ఎడ్యుకేషనల్ పోర్టల్స్, బ్యాంక్స్, ప్రభుత్వ వెబ్సైట్సే లక్ష్యాలు. ఇలా e governance, state portals, telecom forums ఇలా ఏదీ రక్షణ లేదు. మహారాష్ట్ర సైబర్ పోలీస్ ఏడీసీ యశస్వి యాదవ్ మాట్లాడుతూ డార్క్ వెబ్సైట్లో భారత్ డేటా వేలం వేస్తున్నారని, కంపెనీలు ఎప్పటికైనా మేలుకోవాలని గట్టిగా హెచ్చరిస్తున్నారు. అప్పటిదాకా ఫాస్ట్ ఫుడ్ అంటే గుర్తొచ్చే డొమినోస్ కూడా ఇప్పుడు డేటా లీక్ చెప్తేనే భయపడే బ్రాండ్ అయిపోయింది. కస్టమర్ల వ్యక్తిగత వివరాలన్నీ హ్యాకర్ల చేతిలోకి వెళ్ళిపోయాయి. ప్రభుత్వానికి ఇది చిన్న అలర్ట్ కాదు, చాలా బిగ్ అలర్ట్. ఒక్క డేటా లీక్ వల్ల కోటి మంది వ్యక్తిగత సమాచారం ఎక్కడికి చేరుతుందో తెలియదు. కంపెనీలు, ప్రభుత్వ శాఖలు, విద్యా సంస్థలు ఇప్పటికైనా మేలుకోవాలి. ఇది కేవలం సాంకేతిక సమస్య కాదు, ఇది జాతీయ భద్రతా సమస్య. సైబర్ యుద్ధం వేగంగా భౌతిక యుద్ధాన్ని తలపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మన దేశ భద్రతను కాపాడుకోవాలంటే మనమంతా జాగ్రత్తగా, బాధ్యతగా ముందడుగు వేయాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.